Bhaskar's area ఛానల్కు స్వాగతం. నిన్న group three అనగా పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన పరీక్ష అనేది జరగడం. మరి పంచాయతీ పరీక్ష ప్రయాస, మార్కాపురంలో రెండున్నర గంటలు ఆలస్యంగా పరీక్ష ప్రారంభం. విశాఖ జిల్లాలో పరీక్ష రాయలేకపోయిన అభ్యర్థులు. పరీక్షా కేంద్రం చిరునామాలో అస్పష్టత, అనువాద దోషాలతో చుక్కలు. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, పంచాయతీ కార్యదర్శుల ఉద్యోగ నియామక రాత పరీక్ష సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో, విశాఖ నగరంలో అభ్యర్థులు ఇబ్బందులకు గురయ్యారు. మార్కాపురంలోని ఓ పరీక్షా కేంద్రంలో పరిమితికి మించి అభ్యర్థులను కేటాయించడంతో సమస్య తలెత్తింది. విశాఖ నగరంలో పరీక్ష కేంద్రం చిరునామా అస్పష్టంగా కారణంగా పలువురు అభ్యర్థులు పరీక్ష రాసే అవకాశాన్ని కోల్పోయారు. ఇక నేలపైనే కష్టాలు. అనంతపురం జిల్లా ధర్మవరంలో బిఎస్ఆర్ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రానికి రెండు వందల యాభై మంది అభ్యర్థులను కేటాయించగా నూట ఇరవై ఏడు మంది హాజరయ్యారు. పదమూడు గదుల్లో నిర్వహణకు అధికారులు ఏర్పాటు చేశారు. అందులో ఏడు గదుల్లో బల్లలు లేకపోవడంతో అభ్యర్థులు నేలపై కూర్చొని పరీక్ష రాయాల్సి వచ్చింది. ఇక ఈ ఎగ్జామ్కి డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది రెండు శాతం హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి మూడు వందల ఇరవై కేంద్రాల్లో పంచాయతీ ఉద్యోగుల నియామక రాత పరీక్ష ఆదివారం జరిగింది. మొత్తం మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల పద్నాలుగు మంది హాల్ టికెట్లు జారీ చేయగా రెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది హాజరైనట్లు APPSC కార్యదర్శి ఏకే మౌర్య ఓ ప్రకటనలో తెలిపారు. అంటే టోటల్గా డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది రెండు శాతం మంది ఈ పరీక్షకు హాజరయ్యారు. రెండు చోట్ల మినహా పరీక్ష ప్రశాంతంగా ముగిసినట్లు వెల్లడించారు. పరిమితికి మించి ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో కేంద్రాల కేటాయింపు వివాదాస్పదంగా మారింది. మార్కాపురంలోని ట్రినిటీ జూనియర్ వొకేషనల్ కళాశాలలో నాలుగు వందల మందిని కేటాయించారు. కానీ ఇది రెండు వందల మంది రాసేందుకే సరిపోతుంది. మరోవైపు ఇదే భవనంలో విజయతేజ డిగ్రీ కళాశాలలో నాలుగు వందల మందిని కేటాయించారు. కానీ ఈ పేరుతో ప్రత్యేకంగా కళాశాల లేదు. ట్రినిటీలో భాగంగా భాగమే. దీంతో రెండు వందల మందికి మాత్రమే అవకాశం ఉన్న చోట ఎనిమిది వందల మంది రాయాల్సి రావడంతో అభ్యర్థులు నిరసన తెలియజేశారు. దీంతో అధికారులు భోజనాలకు ఉపయోగించే బల్లలు, ప్లాస్టిక్ కుర్చీలు తెప్పించి ఏర్పాట్లు చేశారు. మరో నాలుగు వందల మంది అభ్యర్థులకు పక్కనే ఉన్న సెయింట్ జార్జ్ ఫార్మసీ కళాశాలలో పరీక్ష నిర్వహించారు. ఉదయం పది గంటలకు ఆరంభం అవ్వాల్సిన పరీక్ష పన్నెండున్నరకి ప్రారంభమైంది. ఇక పరీక్షా కేంద్రం చిరునామాలో అస్పష్టత. విశాఖ జిల్లాలో ఆదివారం నిర్వహించిన పంచాయతీ కార్యదర్శి రాత పరీక్షలో అపశృతి చోటు చేసుకుంది. పరీక్ష కేంద్రం చిరునామాలో అస్పష్టత కారణంగా దాదాపు రెండు వందల మంది అభ్యర్థులు పరీక్ష రాయలేకపోయారు. విశాఖ జిల్లా ఎస్ రాయవరం మండలం తిమ్మాపురం గ్రామంలో ఆదర్శ జూనియర్ కళాశాలలో APPSC పరీక్షా కేంద్రం ఏర్పాటు చేసింది. హాల్ టికెట్లో మాత్రం శ్రీ ఆదర్శ జూనియర్ కళాశాల రెండు dash one one eight Thimmapuram, Visakhapatnam జిల్లా అని ఇచ్చింది. తిమ్మాపురం ఏ మండలంలోనిది పేర్కొనలేదు. అదే పేరుతో భీమిలి మండలంలోనూ ఓ గ్రామం ఉండడంతో రెండు వందల మంది అభ్యర్థులు అక్కడకు చేరుకున్నారు. కళాశాల విషయమై స్థానికులకు వాకప్ చేయగా సంబంధిత కాలేజీ ఇక్కడ లేదని వారు చెప్పడంతో బిత్తరపోయారు. కలెక్టరేట్ అధికారులను సంప్రదించిన సమస్య పరిష్కారం కాకపోవడంతో ఉసూరుమంటూ ఇంటి బాట పట్టారు. విశాఖ నగర వాస్ వ్యాప్తంగా పరిశీలిస్తే యాభై శాతం మంది అభ్యర్థులు మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. భీమిలి బీచ్ రోడ్లో తిమ్మాపురం వద్ద ఆందోళన చేస్తున్న అభ్యర్థులు. ఇక అనువాద దోషాలతో చుక్కలు. Andhra Pradesh public service commission A P P S C నిర్లక్ష్యంతో పంచాయతీ కార్యదర్శుల నియామక రాత పరీక్షకు హాజరైన అభ్యర్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రశ్నాపత్రంలో ఆంగ్లం, తెలుగు మాధ్యమంలో ఇచ్చిన ప్రశ్నలకు పొంతన లేదని, అనువాద దోషాలు తప్పులు వచ్చాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యిన్ని యాభై ఒక్క పంచాయతీ కార్యదర్శుల ఉద్యోగాల భర్తీకి సంబంధించి రాత పరీక్ష ఆదివారం ముగిసింది. ప్రశ్నాపత్రం ఆంగ్లం, తెలుగు రెండు భాషల్లోనూ ఇచ్చారు. అయితే పార్ట్ బిలోని కొన్ని ప్రశ్నలకు ఆంగ్లంలో ఇచ్చిన దానికి తెలుగు అనువాదానికి వ్యత్యాసం ఉన్నట్లు పలువురు అభ్యర్థులు తెలిపారు. ఉదాహరణకు కొన్ని ప్రశ్నలు పరిశీలిస్తే హుగ్లీలోని సుందర్బన్ అడవులు దేనికి ప్రసిద్ధి అని ప్రశ్న ఇచ్చారు. సమాధానాలు ఆప్షన్లో ఆంగ్లంలో మన్గ్రూవ్స్ అని ఇచ్చారు. దీనికి తెలుగులో సమానార్థం మడ అడవులు అని ఇవ్వకుండా మామిడి తోటలు అని ఇచ్చారు. మరి తెలుగు వర్షన్ మాత్రమే చూసుకున్నటువంటి అభ్యర్థులు ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు. ఇక రాజ్యాంగంలో ఫండమెంటల్ డ్యూటీస్ ఎన్ని అని డెబ్బైవ ప్రశ్నగా ఇచ్చారు. తెలుగులో మాత్రం రాజ్యాంగంలో పేర్కొన్న మౌలిక మౌలిక అని కాకుండా మౌతిక విధులు అని తప్పుగా ఇచ్చారు. గోడను కిటికీగాను, కిటికీని తలుపుగాను, తలుపును ఫ్లోర్గాను, ఫ్లోర్ను పైకప్పుగాను, పైకప్పును వెంటిలేటర్ గాను పిలిచినప్పుడు మనిషిని దేని మీద నిల్ నిల్ నిల్చుంటాడు అని ఇరవైవ ప్రశ్న ఇచ్చారు. తెలుగు అనువాదంలో అందుకు భిన్నంగా మనిషిని ఏమని పిలుస్తారు అని ఇచ్చారు. ఇలా ప్రశ్నాపత్రంలో ఇచ్చిన అనువాద దోషాల కారణంగా తికమకకు గురయ్యారు. విలువైన సమయాన్ని నష్టపోయామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు మాతృభాష అయినందున ఆ మాధ్యమంలో వచ్చిన ప్రశ్నలను అనుసరించే పరీక్షకు సన్నద్ధమయ్యాయని వారు పేర్కొన్నారు. ఈ విషయంలో APPSC తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. అనువాద దోషాలపై పలువురు నిపుణులు మండిపడుతున్నారు. APPSC నిర్వాకాన్ని ఎండ గడుతున్నారు. టోటల్ గా అయితే ఇక్కడ తెలుగు మాత్రమే చూసుకున్నటువంటి అభ్యర్థులకు ఇక్కడ చుక్కలు కనిపించాయి. వారి సమయం కూడా వృధా అయింది అనే విషయం మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇవి పంచాయతీ పరీక్షకు సంబంధించి ఇవే విషయాల్ని మరొక న్యూస్ పేపర్లో కూడా మనం చూడొచ్చు. పంచాయతీ కార్యదర్శి పరీక్ష గందరగోళం, హాజరు శాతం డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది రెండు శాతం, పరీక్ష రాయలేకపోయిన రెండు లక్షల మంది అభ్యర్థులు, డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది రెండు శాతం హాజరు నమోదు, పలు చోట్ల ఏర్పాట్లు సరిగ్గా లేక అవస్థలు, తప్పుడు చిరునామాకు వెళ్లి పరీక్షకు దూరం, నెల్లూరులో సెల్ ఫోన్లు అనుమతించడంతో కాపీయింగ్.
పరీక్షా కేంద్రంలోకి సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించకూడదన్న నిబంధన ఉన్నా కొన్ని చోట్ల సిబ్బంది పట్టించుకోకపోవడంతో అభ్యర్థులు సెల్ ఫోన్లు తీసుకువెళ్లి కాపీయింగ్కు పాల్పడ్డారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక చాలా చోట్ల సెంటర్ అడ్రస్ తప్పు ఉండడంతో చాలా మంది అభ్యర్థులు రాయలేకపోయారు. ఇక అస్పష్ట చిరునామా ఇవ్వడంతో కూడా అభ్యర్థులు రాయలేకపోయారు. ఈ విషయాన్ని మనం ఇంతకు ముందే చర్చించాం. మరి టోటల్గా అయితే డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది రెండు శాతం మంది ఏ పరీక్షకు హాజరయ్యారు. ఇక్కడ మనం జిల్లాల వారీగా ఎంత ఎంతమంది మనకి ఈ పరీక్షకు హాజరయ్యారనే వివరాలను కూడా చూడవచ్చు. శ్రీకాకుళంలో ఇరవై ఇరవై మూడు వేల మంది, విజయనగరంలో ఇరవై వేల మంది, విశాఖపట్నంలో ముప్పై ఆరు వేల మంది, తూర్పు గోదావరిలో ముప్పై ఆరు వేల మంది, పశ్చిమ గోదావరిలో పద్నాలుగు వేల మంది, కృష్ణా పదహైదు వేలు, గుంటూరు ఇరవై మూడు వేలు, ప్రకాశం ఇరవై నాలుగు వేలు, నెల్లూరు పదిహేడు వేలు, చిత్తూరు ఇరవై ఎనిమిది వేలు, కడప ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదు, అనంతపురం పంతొమ్మిది వేల మంది, కర్నూలు జిల్లాలో ముప్పై రెండు వేల మంది పరీక్షకు హాజరైనట్లు ఇక్కడ మనకు తెలుస్తుంది. జిల్లాల వారీగా ఇది హాజరు శాతం. ఇక చుక్కలు చూపారు అని మరొక న్యూస్ పేపర్లో మనం ఇదే దానికి సంబంధించిన న్యూస్ ని చూడొచ్చు. పంచాయతీ కార్యదర్శి పరీక్షా సెంటర్లు తప్పుడు అడ్రస్లతో అభ్యర్థులకు తిప్పులు, అప్పటికప్పుడు పరీక్షా కేంద్రాల మార్పు, బస్సు సౌకర్యం లేని గ్రామాల్లోనూ కేంద్రాలు, అనేక చోట్ల కనీస సౌకర్యాలు లేక అవస్థలు, తిమ్మాపురం తికమక మూడు వందల డెబ్బై ఐదు మంది పరీక్షకు దూరం. పంచాయతీ కార్యదర్శుల ఎంపిక పరీక్షకు హాజరైన అభ్యర్థులకు పలు జిల్లాల్లో అధికారులు చుక్కలు చూపించారు. APPSC ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులకు ఈ స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించింది. మరి ఇక్కడ మనం ఫోటోలో కూడా చూ చూడవచ్చు. మనం పెళ్లిళ్ళలో భోజనం చేసే టేబుల్ లాంటివి ఇక్కడ ఏర్పాటు చేశారు. టేబుల్ అయితే వేశారు, కానీ ఇక్కడ మనకి వాటి వాటికి దగ్గర కూర్చోవడానికి కుర్చీలు కుర్చీలు కూడా లేకపోవడం ఇక్కడ మనం ఫోటోలో గమనించవచ్చు. ఇదే న్యూస్ ని మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు మనం. ముగిసిన గ్రూప్ త్రీ స్క్రీనింగ్, దూర ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు, ఇంజనీరింగ్ పీజీ అభ్యర్థులు కూడా హాజరు అయ్యారు. గ్రూప్ త్రీకి డిగ్రీ అర్హత నిర్ణయించినప్పటికీ ఇంజనీరింగ్ పీజీ చేసిన వారు హాజరయ్యారు. ఇటీవల కానిస్టేబుల్, ఎస్ఐ, డిఎస్సి పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు సైతం గ్రూప్ త్రీ పరీక్షకు హాజరవ్వడం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. తర్వాత మైనస్ మార్కులతో నిరుత్సాహం. గ్రూప్ త్రీ స్క్రీనింగ్ పరీక్షకు ఆఫ్లైన్ లో ఓఎంఆర్ షీట్ ద్వారా పరీక్ష నిర్వహించారు. వీటికి మైనస్ మార్కులతో నిర్వహించడం జరిగింది. మొత్తంగా నూట యాభై మార్కులతో రెండు విభాగాలుగా స్క్రీనింగ్ సిలబస్ ఉంది. పార్ట్ ఏలో general studies and current affairs, part below panchayat వ్యవస్థలపై సిలబస్ ను రూపొందించారు. మైనస్ మార్కుల కారణంగా అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వలేకపోయామని అభ్యర్థులు పేర్కొన్నారు. group one, group two తరహాగా అతి తక్కువ కేటగిరీకి చెందిన పంచాయతీ కార్యదర్శి పోస్టులకు మైనస్ మార్కులు ఇవ్వడంపై అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ పోస్టులకు స్క్రీనింగ్ mains ద్వారా ఎంపిక చేస్తున్నారు. వాటికి మైనస్ మార్కులు కేటాయించి అభ్యర్థులు పెద్ద ఎత్తున వడబోత చేస్తూ ఉన్నట్లు ఇక్కడ మనకు వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక కట్ ఆఫ్ మార్కులతో mains కు వడబోత.
స్క్రీనింగ్లో అభ్యర్థులు సాధించిన కట్ ఆఫ్ మార్కుల ఆధారంగా mains పరీక్షకు ఎంపిక చేస్తారు. గత గ్రూప్ త్రీ పోలిస్తే ఈ ఏడాది కట్ ఆఫ్ పెరుగుతుందా లేదా అనేది APPSC కమిషన్ స్పష్టం చేయనుంది స్పష్ట స్పష్టం చేయనుంది. కట్ ఆఫ్ మార్కులను ముందస్తుగా ప్రకటించకుండా స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించడంపై పలువురు అభ్యర్థులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఇప్పటికే కమిషన్ చైర్మన్ ఉదయ్ భాస్కర్ కు వినతి పత్రాలను అందజేశారు. APPSC నిర్వహిస్తున్న పరీక్షలకు ముందస్తుగా కేటగిరీల ఆధారంగా కట్ ఆఫ్ మార్కులు నిర్ణయిస్తే వాటిపై ఒక అవగాహన ఉంటుందని అభ్యర్థులు పేర్కొంటున్నారు. పరీక్షలు పూర్తయి పూర్తయ్యాకే పోటీ ఆధారంగా కట్ ఆఫ్ నిర్వహిస్తామని చైర్మన్ స్పష్టం చేయడం ఇక్కడ మనం గమనించవచ్చు. టోటల్గా అయితే ఇవి పంచాయతీ కార్యదర్శి గ్రూప్ త్రీకి సంబంధించిన పూర్తి వివరాలు. దూర ప్రాంతాల్లో పరీక్ష కేంద్రాలు కేటాయించడంతో చాలామంది అభ్యర్థులు మనకు ఇక్కడ తికమక పడడంతో టోటల్గా ఇక్కడ హాజరు శాతం అయితే మనకు పడిపోయింది. చాలామంది అభ్యర్థులు వారి యొక్క సెంటర్లకు సరిగ్గా చేరుకోలేక కూడా ఇక్కడ హాజరు శాతం మనకు తక్కువగా కనిపిస్తుంది. టోటల్గా అయితే ఈ గ్రూప్ త్రీ పరీక్షకు డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది రెండు శాతం మంది హాజరయ్యారు. మిగిలిన ఇరవై ఐదు శాతం మంది గైర్హాజరు అయ్యారు అనే దానికంటే ఈ ఏర్పాట్లలో చాలా మంది కరెక్ట్గా సెంటర్కి వెళ్ళి ఎగ్జామ్ రాయలేకపోయారనే మనం ఇక్కడ చెప్పవచ్చు. సో ఇవి గ్రూప్ త్రీ పంచాయతీ సెక్రటరీకి సంబంధించిన పూర్తి వివరాలు. మరి ఇలాంటి వివరాలను ఏ రోజుకు ఆ రోజు మన BHASKARS Area మీకు అందిస్తుంది. మీరు మన BHASKARS Area ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వివరాలను ఏ రోజుకు ఆ రోజు మీరు కూడా పొందవచ్చు. Thank you for watching this video.